మన Kondagattu ఆంజనేయస్వామి ఆలయం పక్కనే ఒక పురాతన మునుల గుహ ఉందని మీకు తెలుసా? ఈ గుహలోనే పూర్వం మునులు తపస్సు చేసిన శివలింగం కూడా ఉంటుంది. అండ్ ఈ గుహకి కాపలాగా చాలా కోతులు కూడా ఉన్నాయి. సో ఈ వీడియోలో నేను మీకు ఈ మునుల గుహ ఎలా ఉంటుంది, లోపలికి ఎలా వెళ్ళాలి, శివలింగాన్ని ఎలా దర్శించుకోవాలి మరియు దీని చరిత్ర ఏంటి అని మొత్తం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. Kondagattu లో కొత్త కోనేరు పక్కనే మునుల గుహకి దారి అని ఒక బోర్డు కనిపిస్తది. అండ్ ఇక్కడ ఒక చిన్న గేట్ కూడా ఉంటది. ఇది దాటి కిందికి వెళ్ళాలి.
సో ఇక్కడ కొన్ని స్టెప్స్ దిగిన తర్వాత మనకి ఒక గుహ అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. సో నేను కూడా ఫస్ట్ టైమే వెళ్తున్నాను. సో నేను వెళ్తూ మీకు కూడా చూపిస్తాను ఎలా ఉందనేది. సో ఇక్కడ మొత్తం కూడా చాలా బండలు ఉన్నాయి. ఈ బండలలోనే మధ్యలో ఒక గుహలాగా ఏర్పడింది న్యాచురల్గా. సో ఇది ఎన్ని వందల సంవత్సరాల క్రితం ఇట్లా ఏర్పడ్డది అనేది తెలియదు. కాకపోతే పూర్వం ఇక్కడ మునులందరూ కూడా తపస్సు చేసుకునేవారంట. అసలు చాలా అంటే చాలా భయంకరంగా ఉంది చూస్తే.
అయితే త్రేతాయుగంలో ఇక్కడ ఉండే మునులు ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేసి హనుమంతుడు సంజీవిని తీసుకువచ్చే సమయంలో ఇక్కడికి ఆహ్వానించారంట. కానీ స్వామివారు లక్ష్మణుని కోసం నేను వెళ్ళాలి, మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయారంట. అయితే కొన్ని రోజుల తర్వాత చాలా మంది రాక్షసులు ఈ మునులని ఇబ్బంది పెట్టడం వల్ల ఈ మునులందరూ కలిసి బేతాళుని కోసం తపస్సు చేశారంట. అప్పుడు ఈ బేతాళుడు వచ్చి రాక్షసులని సంహరిస్తాడు. కానీ మళ్ళీ బేతాళుని శక్తి కూడా సరిపోక స్వయంగా ఆంజనేయ స్వామి ఇక్కడికి వచ్చి ఈ రాక్షసులందరినీ అంతమందిస్తాడు. సో అట్లా ఇక్కడ గుట్ట పైన ఆంజనేయ స్వామి వెలిసారు.
ఇక్కడ ఏంటంటే దారిలో మనకి చాలా కోతులు కనిపిస్తున్నాయి. అంటే ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర ఉండే కోతులన్నీ కూడా ఇటే వచ్చినట్టున్నాయి. ఎందుకంటే ఇక్కడ మొత్తం వాతావరణం కూడా మస్తు చల్లగా ఉంది. ఇప్పుడు ఎండాకాలం బయట మొత్తం ఎండ కొడుతుంది కదా, ఈ గుహలో మాత్రం అంటే మనకి ఏసీలో ఉన్నట్టే అనిపిస్తుంది, అంత చల్లగా ఉంది. సో అందుకనే మనకి దారిలో చాలా కోతులు కనిపిస్తున్నాయి, కానీ ఏమంటలేవు. సో మననైతే ఏమంటలేవు ఇప్పటికైతే. సో మనం వెళ్ళి చూద్దాం ఎట్లుంటుంది అనేది.
సో ఇప్పుడు మనం గుహ లోపల నుంచి కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఓపెన్ స్పేస్ ఉంది. చాలా పెద్ద గుట్ట ఇది. ఇక్కడ నుంచి చూస్తే మనకి లొకేషన్స్ చాలా కనిపిస్తున్నాయి. ఆ, అయితే ఈ మునుల గుట్ట ఆ, చాలా లోపలికే ఉంటుంది. ఇక్కడ నుంచి ఆ, ఇక్కడ ఒక గుహ ఉంటది, గుహ లోపలికి అయితే వెళ్ళాలి. సో నేను కూడా ఫస్ట్ టైమే వస్తున్నా యాక్చువల్గా. సో చూద్దాం ఎట్లుంటుందో. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే మస్తు కోతులు కనిపిస్తున్నాయి. ఆ, దాదాపు నేను ఆ, అంటే ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వచ్చే దారిలోనే నాకు ఒక యాభై నుంచి వంద కోతులు అయితే కనిపించినాయి. మస్తు భయం అనిపించింది కానీ అంటే ఏమంటలేవు, చాలా అంటే శాంతంగా ఉన్నాయి కోతులు. ఆ, నేను అసలు ఏం నాకు తెలియదు ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయని, లే- ఏమన్నా తీసుకొస్తే బాగుండేది అనిపించింది. ఇవన్నీ చూస్తే పాపం చాలా ఆకలి మీద ఉన్నాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గుహ లోపలికి వెళ్ళాలి. గుహ లోపలికి వెళ్తే మనకి శివుడు ఇంకా ఈ ఆ, మనకి వేరే వేరే దేవుళ్ళందరూ కూడా దర్శనం ఇస్తారు. అయితే ఈ గుహ లోపలనే ఒకప్పుడు అంటే పూర్వకాలంలో ఆ మునులందరూ కూడా తపస్సు చేసేవారంట. అలా చాలా మంది మునులు ఉండేవారంట ఇక్కడ. సో ఇప్పుడు మనం మునుల గుట్ట లోపలికైతే వచ్చాము. సో ఇక్కడ నుంచి మనం ఈ గుహ లోపలికి వెళ్ళాలి. చూస్తే మనకి చాలా చీకటిగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా కోతులు కూడా ఉన్నాయి. భయంకరమైన ప్లేస్ లెక్క కనిపిస్తుంది. కాకపోతే లోపల మనకి శివుడు ఉంటాడు. సో లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఇక్కడ ఎలా ఉంటుంది అనేది. డబ్బింగ్ చెప్తే అయిపోతారా
చూడండి, ఇదే మునుల గుహలో స్వయంభూగా వెలిసిన శివలింగం. మీరు కూడా దర్శించుకోండి. అండ్ దీని పక్కనే నందీశ్వరుడు కూడా ఉన్నాడు, ఇక్కడ కూడా దర్శించుకోండి. అండ్ దీని పక్కనే ఇక్కడ కొన్ని మునుల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. నిజంగా ఈ గుహ చాలా అద్భుతంగా ఉంది.
నిజంగా ఈ Kondagattu కి నేనైతే చిన్నప్పటి నుంచి చాలా సార్లు వచ్చాను. అండ్ చాలా మంది వస్తూనే ఉంటారు. కానీ చాలా మందికి కూడా ఇక్కడ ఈ మునుల గుట్ట ఉందని చాలా మందికి కూడా తెలియదు. ఆ, ఏంటంటే అంటే ఆ, కొంచెం లోపలికి వచ్చి ఇక్కడ కోతులు ఉంటాయి అండ్ మొత్తం చీకటి ఉంటుంది కాబట్టి ఎవరు కూడా రారు. అందుకే వీడియోస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఎవరు కూడా పెట్టలేదు. సో మీకు కూడా ఈ మునుల గుహ గురించి తెలవాలని నేను కొంచెం కష్టపడి లోపలికి వచ్చి ఇవంతా కూడా చూపిస్తున్నాను. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ డెఫినెట్గా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.